Hi friends, welcome to wonderdays369. ఈ రోజు వీడియోలో పనస గురించి తెలుసుకుందాం. పనస అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఫలంగా పరిగణించబడుతుంది. దీని ఉపయోగాలు: 1. పోషక విలువలు. పనసలో vitamin C, potassium, magnesium, diet fibre మరియు యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది కార్బోహైడ్రేట్లు సమృద్ధిగా కలిగి ఉండి శక్తిని అందిస్తుంది. 2. మిఠాయి రోగులకు మేలు. పనస గింజలతో తయారైన పిండి గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటం వల్ల షుగర్ లెవెల్స్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. 3. జీర్ణవ్యవస్థకు మేలు. పనసలో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. జీర్ణాన్ని మెరుగుపరచడానికి ఇది ఉపయోగపడుతుంది. 4. రక్తపోటు నియంత్రణ. పొటాషియం అధికంగా ఉండటంతో ఇది రక్తపోటును సమతుల్యం చేస్తుంది. 5. ఇమ్యూనిటీ మెరుగుదల. విటమిన్ సి వల్ల శరీర రోగనిరోధక శక్తి మెరుగవుతుంది. 6. చర్మానికి మెరుపు. యాంటీఆక్సిడెంట్లు చర్మ కణాలను రక్షించి ముడతలు రాకుండా చూస్తాయి. 7. పనస గింజలలో ప్రోటీన్ మరియు ముఖ్యమైన ఖనిజాలు ఉండటం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. 8. తీవ్రమైన అలర్జీలకు ఉపశమనంగా. పనసలో సహజ యాంటీహిస్టమైన్ గుణాలు ఉండే కొన్ని సమ్మేళనాలు ఉండటం వల్ల కొన్ని రకాల అలర్జీలను తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. 9. శరీర బరువు నియంత్రణ. పనసలో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల త్వరగా తృప్తి కలిగిస్తుంది. దీనివల్ల అధికంగా తినకుండా నియంత్రణలో ఉంచవచ్చు. కొవ్వు పుష్కలంగా ఉండదు కనుక డైట్లో భాగంగా ఉపయోగించవచ్చు. 10. Energy booster. సహజ చక్కెరల గ్లూకోజ్, ఫ్రుక్టోజ్ వలన తక్షణ శక్తిని అందిస్తుంది. శారీరక శ్రమ చేసిన వాళ్లకు మంచిది. 11. క్యాన్సర్ నివారణకు సహాయం. పనసలో ఉండే ఫైటోన్యూట్రియంట్లు క్యాన్సర్ కారక కణాల ఎదుగుదలని అడ్డుకుంటాయని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. 12. పనస గింజలు ఉడికించి లేదా కాల్చి తింటే ప్రోటీన్, ఐరన్, బి కాంప్లెక్స్ విటమిన్లు అధికంగా అందుతాయి. ఇది రక్తహీనత నివారించడంలో సహాయపడుతుంది. పనసను తినడంలో ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా రుచికరత కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.